జై మాతంగి. ఇప్పుడు చాలామంది ఇళ్లల్లో ప్రశాంతత లేకుండా అనుమానాలతో లేదంటే భయంతో జీవిస్తూ ఉంటారు. ఎలా అంటే ఎక్కువ ఈ అనుకోనేటువంటి ఈ సంబంధాలు పెట్టుకుని, అన్యాక్రాంత సంబంధాలు పెట్టుకుని పురుషులు కానీ లేదా స్త్రీలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య, లేదంటే భర్త ఇంటికి సరైనటువంటి సమయానికి రావట్లేదని, లేదా భార్య బయటికి వెళ్ళి సమంగా ఇంటికి రావట్లేదు అన్నటువంటి బాధతో కొంతమంది ఇలా ఉంటూ ఉంటారు. సో ఇలాంటి దానికల్లా పరిష్కారం ఏంటంటే చాలా సులువుగా జరిగేటువంటిది ధూమావతి అమ్మవారి తాలూకు మంత్ర సాధన. ధూమావతి అమ్మవారి తాలూకు మంత్ర సాధన చేసి ఆ అమ్మవారిని ధ్యానించినట్టయితే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఏ రకమైనటువంటి ఇలాంటి దుర్వ్యసనాలు ఉన్నా కూడా, లేకపోతే గాడి తప్పుతున్నా కూడా వాటిని సరైన సక్రమైనటువంటి మార్గంలో, ధర్మ మార్గంలో నడిపించేటువంటి శక్తి ధూమావతి. ఇక ఆడవాళ్ళైతే మంగళవారం నాడు, మగవాళ్ళైతే శుక్రవారం నాడు నియమాన్ని పాటించాలి. నియమం అంటే ఏంటి? శుక్రవారం నాడు అయితే రాహుకాలంలో అమ్మవారి గుడికి వెళ్ళడం, మంగళవారం నాడు అదే రాహుకాలంలో దీపాలు పెట్టడం, లేదంటే దుర్గాదేవి తాలూకు ధ్యానం చేయడం, లేదా లలితా త్రిపుర సుందరి ధ్యానం చేయడం, లేదా కాత్యాయని ధ్యానం చేయడం, ఏదైనా చేయొచ్చు. మంగళవారం నాడు ఆడవాళ్ళు చేయాలి, శుక్రవారం నాడు మగవాళ్ళు చేయాలి. ఇలా కొన్నాళ్ళు చేసి ఆ రోజు నిషిద్ధం అనే నాన్ వెజిటేరియన్ కానీ, మద్యం మళ్ళీ మద్యాన్ని కానీ ఇలాంటివి ముట్టుకోకుండా ప్రశాంతంగా ఉండగలిగినట్టయితే ఖచ్చితంగా ఈ దుర్వ్య దుర్వ్యసనాల నుంచి, దుర అలవాట్ల నుంచి, లేదంటే ఇలాంటి సం అన్యాక్రాంత సంబంధాల నుంచి బయటకు వచ్చి చక్కగా ఇల్లంతా ప్రశాంతంగా ఉండి ఆనందంగా గడపగలరు. జై మాతంగి.